హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవేంటో గుర్తుపట్టారా? ఐనార్ల కుండలు అంటారు కదా, వీటిని అవిరేణి కుండలు, ఐరన్ కుండలు అని కూడా అంటారు. ఇవి మన తెలుగు సంప్రదాయ ప్రకారం పెళ్లిలో వీటిని మనం యూజ్ చేస్తాము. ఇంతకుముందు వీడియోలో ఇవి ఎలా రెడీ చేసుకోవాలో, గరగబుడ్డి ప్రాముఖ్యత ఏంటో మీకు చెప్పాను కదా. ఈ వీడియోలో వీటి గురించి చూపిస్తున్నాను. ఇవి ఎందుకు యూజ్ చేస్తాము, ఎవరు తీసుకెళ్తారు, ఈ ఐనార్ కుండలు ఎక్కడ పెడతారు అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. అవి రెడీ చేసుకున్న తర్వాత ముందుగా మన ఇంటి ఆడపడుచుకి వాళ్ళ భర్తకి బట్టలు పెట్టిన తర్వాత ఇలా ఓడి బియ్యాన్ని పోస్తాము. ఓడిని నింపిన తర్వాతే మనము ఐనార్లని ఎదుర్కొంటాము. మన తెలుగు సంప్రదాయ ప్రకారం ముందుగా మన ఇంటి ఆడబిడ్డకు ఒడిని నింపుతామండి. ఈ విధంగా పది మంది ముత్తైదులతో కలిసి ఒడి బియ్యాన్ని మనము పోసుకోవాలి. ముందుగా అమ్మవారు పోస్తారు, తర్వాత వేరే వాళ్ళు పోస్తారండి. ఇలా పది మంది ఒడి బియ్యాన్ని పోసి ఒడిని నింపుతారు. ఈ విధంగా మొదట తల్లిదండ్రులు ఒడిని నింపిన తర్వాత మిగతా వాళ్ళందరూ ఒడిని నింపుతారండి. ఒడి నింపిన తర్వాత ఇలా ఐనార్లని తీసుకెళ్తాము. ఐనార్లు తీసుకెళ్ళేటప్పుడు బాజా భజంత్రులతో ముందుగా అమ్ము బొమ్మ కట్టే అని ఒకటి ఉంటుందండి మా తెలుగు సంప్రదాయ ప్రకారం. ఫస్ట్ అవి తీసుకొని ఈ కుండల్ని తీసుకొని గుడికి వెళ్ళి అక్కడ పెట్టేసి వస్తారు. వాటితో పాటు నిండు బిందె కూడా తీసుకొని వెళ్ళాలి, నిండుగా ఉండాలని చెప్పేసి. ఈ కుండలో ఒక లగ్గం పోక, ఉచ్చడి పండు, పసుపు కొమ్ము కూడా వేసేసి ఇలా మూత పెట్టేసి తీసుకుని వెళ్తారు బాజా భజంత్రులతో. తర్వాత ఒడిని నింపుకున్న తర్వాత మరియు మళ్ళీ వచ్చి ఈ కుండల్ని తీసుకెళ్ళి మన ఇంటి దగ్గర పెట్టుకుంటారు దేవుని దగ్గర. మన ఇంటి ఆడపడుచుతో ఇలా ఐనార్ కుండల్ని ఎత్తుకొని తీసుకొని వెళ్తారు.
ఇది ఆడ ఇట్లా కలుపుకొని పెట్టేసేయాలి.
తలుపు తీసి కదా.
ఇది ఆడ పెట్టేయాలా?
ఈ గరకబుడ్డి లేదా గరగబుడ్డి అని కూడా అంటారు కదా, దీన్ని కూడా ఆడబిడ్డనే తీసుకొని వెళ్తుందండి. ఇల్లు ఎప్పటికీ నిండుగా ఉండాలని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ఇంట్లో పెడతారు. ఈ దీని గురించి స్టోరీ అనేది నేను ముందు బ్లాక్లో మీకు చూపించాను, చూడని వారు ఎవరైనా ఉంటే చూడండి. ఈ విధంగా మన ఇంటి ఆడపడుచుకి ఐనారు కుండల్ని మరియు గరక బుడ్డిని కూడా ఇస్తారు. వాటిని కూడా మళ్ళీ బాజా భజంత్రీలతో ఇంటికి తీసుకొని వెళ్ళి దేవుడి రూమ్లో, దేవుడి గదిలో ఈ విధంగా పెట్టుకుంటారు. ఒక ప్లేట్లో కానీ ఒక ఇస్సారాకులో కానీ ఇలా బియ్యం పోసేసి అలా దండం పెట్టుకొని ఈ విధంగా కుండల్ని పెట్టుకుంటారు. ఎప్పుడు మాకు ఇలాగే నిండుగా ఉండాలని చెప్పేసి. ఈ అవిరేని కుండలను ఎదుర్కొచ్చేటప్పుడు పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురు కానీ వీటిని చూడకూడదు అని చెప్పేసి మన తెలుగు సంప్రదాయంలో అంటారు. పెళ్ళి అయిన తర్వాతనే వీటిని చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.